నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా పరిశ్రమలు ఏపీఐఐసీ ఆధ్వర్యంలో కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమం. పరిశ్రమల స్థాపనకు స్థానికంగా ఉన్న ప్రత్యేక వనరులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ. జిల్లా మైనారిటీల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న తొలి విద్యాశాఖ మంత్రి డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి. ఆజాద్ దూరదృష్టి కారణంగానే దేశంలో ఉన్నత విద్యకు మార్గం ఏర్పడిందన్న పలువురు ప్రముఖులు. పిఠాపురం నియోజకవర్గంలో నేటి వరదలకు అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధుల వైఫల్యమే కారణం. ఎంపీగా, ఎమ్మెల్యేగా వంగా గీత నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవలు ప్రశ్నార్థకమన్న మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి అధిక ప్రాధాన్యతను ఇస్తుందని, పరిశ్రమల స్థాపనకు కాకినాడలో ఉన్న ప్రత్యేక వనరులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద జిల్లా పరిశ్రమలు ఏపీఐఐసీ ఆధ్వర్యంలో నిర్వహించిన పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రత్యేక కార్యక్రమంలో కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ కోరారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా కనిగిరి పెదేర్లపాడు నుంచి కాకినాడ జిల్లాలో 4 ఎంఎస్ఈలకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. అనంతరం కాకినాడ పోర్టులో MAT marine services private limited పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కారుగేటర్స్ పరిశ్రమ, తునిలో ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ల ఏర్పాటుకి శిలాఫలకాలను మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, కాకినాడ పట్టణ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ, గత ప్రభుత్వ నిర్వాకం వలన ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోయారని, గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రాలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 20 లక్షల ఉద్యోగాల కల్పనకు చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కూడా పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లి వచ్చారని, ఈ పర్యటనల ద్వారా రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకున్నారని, దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 7.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు దక్కనున్నట్లు తెలిపారు. రాష్ట్ర భవిష్యత్తుకు పరిశ్రమలు ఎంతో కీలకమనే విషయాన్ని గుర్తించి is of doing బదులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో సీఎం చంద్రబాబు ముందుకెళ్తున్నారని వెల్లడించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేసేలా కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్, జిల్లా పరిశ్రమల శాఖ GM CH Ganapathi, Kakinada urban tahsildar V Jitendra, Kakinada port అధికారి Dharmasastra, Kakinada MAT marine secretary JNV Prasad Raju, Peddapuram Santoshi Mata packing private limited general manager PV Venkataratnam, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది.
Good morning, sir. Ramkumar here, sir. I'm audible, sir? Yeah.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాలలో ఒకేసారి ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు అటు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ఆదేశించడం, దాని మీద ఈరోజు అన్ని జిల్లాలలో యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధి ఉద్యోగ కల్పన అనే యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నేను కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు కాకినాడకి రావటం, కాకినాడ పోర్టు దగ్గర ఈరోజు 4 ఇండస్ట్రీస్కి శంకుస్థాపన యాక్చువల్గా చేయటం జరిగింది. ఒకటి mat marine services private limited, దీనివల్ల సుమారుగా 100 కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారు. సుమారుగా 300 మందికి ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా పెద్దాపురంలో సంతోష్ మాత Corrugators Private Limited అట్టల పెట్టెలు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళొక 51 కోటి ఖర్చు పెడుతున్నారు. సుమారుగా 110 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల వస్తుంది. అదేవిధంగా శంకారామం, తుని రెండిట్లో కూడా ఈరోజు ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లు రెండు, ఒకటొచ్చి 13 కోట్లతో శంకారామం దగ్గర, 15 కోట్లు తునికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఈ విధంగా 4 కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ కాకినాడలో, కాకినాడ సిటీ దగ్గర ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, అధికారులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మీకు అందరికీ తెలిసిందే, గత వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ఆర్థిక వ్యవస్థ పెరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే ఆర్థిక వ్యవస్థ సరిగా నడవదు, కుంటుపడుతుంది. గత ప్రభుత్వం ఇండస్ట్రీస్కి తిరోగమనం చేసింది. అంటే ఉన్న ఇండస్ట్రీస్ కొందరు వెళ్ళిపోయారు భయపడి. కొత్త ఇండస్ట్రీస్ ఎవరైనా వస్తామని 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కమిటీ అయినోడు రాకుండా వెళ్ళిపోయారు పక్క రాష్ట్రాలకి, అటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలకి. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి ఈ దేశంలో ఉన్న అనేక మంది ఇండస్ట్రీస్ అందరినీ కలిసి వారే స్వయంగా కలిశారు. అదేవిధంగా ఈడీబీ చైర్మన్గా గౌరవనీయులైన లోకేష్ గారు వారు కలవటం జరిగింది. అదేవిధంగా కన్సర్న్ మంత్రులను కూడా కలవమని వారు ఆదేశించడం, పోయి కలవటం, వీటన్నిటి వల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ 16 నెలల్లోనే 9 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చినాయి. దానివల్ల 7 లక్షల పైగా యువతకి ఈరోజు ఉద్యోగాలు రాబోతున్నాయి. అయితే ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఖచ్చితంగా 1 year, 2 years, 3 years పడుతుంది. ఆ ఇండస్ట్రీస్ని బట్టి. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అయితే 4 ఏళ్ళు కూడా పడుతుంది. ఇండస్ట్రీస్ ఎప్పుడు నెల 2 నెలలు కావు. అయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఆఫ్ బిజినెస్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి 14-19లో is of doing business పెట్టారు కాన్సెప్ట్. ఈసారి is of doing కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అంటే వాళ్ళ దగ్గర కమిట్మెంట్ తీసుకోవాలా, ఆ కమిట్మెంట్ ప్రకారం వాళ్ళకి మనం ఏదైతే కమిట్మెంట్ చేస్తామో అవన్నీ ఎప్పటికప్పుడు అధికారులు అటు మంత్రులు వెంటనే ఫాలోఅప్ చేస్తూ చేసే విధంగా చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో యువతకి, ఎవరైతే యువత యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్. సంక్షేమాలు చేయాలి, పేదలు నిరుపేదలు ఖచ్చితంగా సంక్షేమాలు చేయాలి. అందుకనే ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా ఈరోజు చేస్తున్నారు. అటు తల్లికి వందనం 10,000 కోట్లు ఒకే రోజు చేశారు 67 లక్షల మందికి. మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే చెప్పారో 20,000 సంవత్సరానికి 6,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేశారు. అన్నా క్యాంటీన్స్ 2,204ను ఓపెన్ చేశారు. మరొక 75 కూడా త్వరలో ఓపెన్ చేయబోతున్నారు. ఇట్లా ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పిందో తూచా తప్పకుండా 90% పైగా చేశారు. ఇవన్నీ సంక్షేమాలు. సంక్షేమాలతోటే కనీసం 20 లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని 16 నెలల్లోనే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం మీద మళ్ళా నమ్మకం కలిగించి వ్యాపారస్తులకి 9 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చే విధంగా చేశారు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు. ఆ అప్పును తీరుస్తూ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు ముందుకు రాష్ట్రాన్ని తీసుకుపోతున్నారు. నేను కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు ఇక్కడికి రావటం, ప్రపంచంలో ఎక్కడైనా పోర్ట్లుంటే అది దేశమైనా రాష్ట్రమైనా డెవలప్ అవుతుంది. మన దేశం తీసుకోండి, Mumbai port, Chennai port, Calcutta port, Visakhapatnam port, Cochin port. So ఇక్కడే కాదు, మన ఇండియాలోనే కాదు, ఈరోజు జపాన్ తీసుకుంటే జపాన్కి ఎన్నో పోర్ట్లు ఉన్నాయి, చైనాకి ఎన్నో పోర్ట్లు ఉన్నాయి. పోర్ట్లు ఉన్న ఏరియా దగ్గర ఎక్కువ డెవలప్మెంట్ ఉంది. ఆ విధంగా ఈరోజు కాకినాడకి చక్కటి పోర్ట్లు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఈ పోర్టుని బేస్ చేసుకుని అనేక ఇండస్ట్రీస్ తీసుకురావాలని ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా మన ఇన్ఛార్జి మంత్రిగా కాకినాడకి చేయాల్సిన డెవలప్మెంట్ అని టేకప్ చేయడం జరుగుతుంది.